హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం సొరకాయ కర్రీ చేస్తున్నాము. ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈజీగా పాలు వేసి వండుతున్నా అండి. సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇలా మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ముందుగా మనం కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక కొంచెం జీరా, అలాగే కొంచెం మన ఎంత స్పైసీ తింటారో దానికి తగ్గట్టు మిర్చి వేసుకోండి, పచ్చిమిర్చి. అవి ఫ్రై అయిపోయాక ఆనపకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, అవి కూడా వాష్ చేసేసి వేసేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి ఇలా అయితే. ఎక్కువ మసాలా ఏది లేకుండా సింపుల్గా ఈజీగా పిల్లలు చక్కగా తినేటట్టు ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి, టేస్టీగా ఉంటుంది. రోటీలోకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మనం కొంచెం ఫ్రై అయింది అనుకునేసరికి సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు లైట్గా వేసుకోవాలి, పసుపు ఎక్కువ వేసుకోకండి. అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే మొత్తం చక్కగా కలిపేసుకుందామండి. హాఫ్ కుక్ అయ్యాక మనం మిల్క్ వేయాలండి. ముందుగా హాఫ్ కుక్ అయిపోవాలి ఆనపకాయ మొత్తం. మేము ఆంధ్ర వాళ్ళమైతే ఆనపకాయ అంటామండి, కొంతమంది సొరకాయ అంటారు. ఇప్పుడు హాఫ్ కుక్ అయింది కదండి, మనం మిల్క్ వేసుకుంటున్నాం. అంటే ఈ సొరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఫుల్గా మునిగిపోయేటట్టు మిల్క్ వేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దగ్గరికి అయిపోవాలి మిల్క్ మొత్తం. మాకైతే ఈరోజు లైట్ లేదండి, అందుకే నేను వీడియోని టార్చ్ ఆన్ చేసుకొని మరీ చేస్తున్నా. సూపర్గా ఉంటుందండి, ఇలా కూడా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మన కర్రీ బాగా కుక్ అయిపోయింది కదండి, టేస్టీ టేస్టీగా ఉంటుందండి. రోటీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఇలా చేసి ఎలా ఉంటుందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.